గౌరవ మంత్రివర్యులు ఇప్పటివరకు మీకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుందో, ఏం చేయాలనుకుంటుందో కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు శేఖర్ రెడ్డి గారికి, రాజశేఖర్ రెడ్డి గారికి, జయదీప్ రెడ్డి గారికి, జగన్నాథరావు గారికి, మనోజ్ అగర్వాల్ గారికి, మురళీమోహన్ గారికి, రాంబాబు గారికి, నితీష్ రెడ్డి గారికి, క్రాంతి కిరణ్ రెడ్డి గారికి, అట్లాగే క్రెడాయి అసోసియేషన్లో సభ్యులకి చేసినటువంటి మిత్రులకి, అభివృద్ధిలో క్రెడాయి ద్వారా మీ పాత్ర పోషిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సహకరిస్తున్నటువంటి స్నేహితులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. నిర్మాణ రంగం ప్రజలకి ఏం కావాలి ఆలోచన చేసి పెద్ద ఎత్తున అందిస్తున్నటువంటి మీ అందరినీ అభినందించకుండా ఉండలేకపోతా ఉన్నాం. ఎందుకంటే నగరాభివృద్ధి జరిగేటువంటి క్రమంలో అందరికీ ప్రభుత్వాల పరంగా కావాల్సినటువంటి గృహ సముదాయాన్ని మేము అందించలేకపోవచ్చు, కానీ ప్రభుత్వాల బాధ్యతను కూడా తీసుకొని సరే కొంత వ్యాపారాత్మకమైనటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా అనేక రకాలైనటువంటి విల్లాస్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు కట్టి నగరంలో ఉంటున్నటువంటి ప్రజలకి ఇంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి మీ అందరినీ కూడా తప్పనిసరిగా ప్రభుత్వంతో పాటు మీరు కూడా ఇందులో భాగస్వాములుగానే నేను భావిస్తాను. సంబంధించినంతవరకు జరిగేటువంటి అభివృద్ధి, జరగబోయేటువంటి కార్యక్రమాల్లో కొంత మంచినీటి ఎద్దడి గురించి కొంత అడుగుతా ఉన్నారు. దానికి ఇరిగేషన్ మంత్రిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చాలా స్పష్టంగా చెప్పారు.
నేను ఎందుకు ఉదాహరిస్తున్నానంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి అనేక సంవత్సరాలు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పనిచేశారు. ప్రభుత్వాలు వారికి విజన్ ఉంటుందని చెప్పడం కోసం వారు చెప్పినటువంటి మాటలు మీకు ఉదాహరిస్తా ఉన్నాను. ఈరోజు హైదరాబాద్ నగరం ఎంత పెద్దగా విశాలంగా అభివృద్ధి చెందిందంటే ఆనాటి గత పాలకులు వేసినటువంటి పునాదులే ఈరోజు హైదరాబాద్ నగరం పెద్ద ఎత్తున తీసుకొని పోతా ఉన్నాయి. ఇక్కడ జనాభా బ్రతకటానికి వస్తే ఆ బ్రతకటానికి కావాల్సినటువంటి ఇండస్ట్రీస్ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పెట్టించింది. పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్ని బీహెచ్ఎల్ దగ్గర నుంచి మొదలు పెడితే బీడీఎల్ కానీ, ఈసీఎల్ కానీ, డిఆర్డిఓ కానీ, డిఆర్డిఎల్ కానీ రకరకాల పరిశ్రమలు కేంద్రం నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ఏర్పాటు చేయటం వల్లే వాటి ద్వారా ఉద్యోగాలు, వాటి ద్వారా యాన్సిలరీ ఇండస్ట్రీ, అందులో ఉద్యోగాలు పొందుతున్నటువంటి వాళ్ళు ఇక్కడ నివాసం ఉండటానికి కావాల్సినటువంటి ఏర్పాటు.
Other office bearers of CREDAI, friends and media friends, అందరికి కూడా నమస్కారం. It's been a pleasure and a privilege. I was very impressed by the way the property show was organized, and I'm also happy to see that, to know that state in Hyderabad not being on a growth path, that <coughs> I'm sorry, that the footfalls in this property show have been on a record level this year. I wish to assure you competent leadership of Chief Minister Revanth Reddy and Deputy Chief Minister Bhatti Vikramarka, industry friendly, business friendly, and especially construction industry friendly. We realize that construction and real estate industries are the biggest or one of the biggest contributors to the state economy. The people of Telangana gave a historic mandate, and we came to power about 90 days back. We want to assure you that as far as real estate and construction industries are concerned, our government will be all out to help you in your business. We will be business friendly, and whatever it takes to further boost real estate and construction activity in Hyderabad.
Come over to the dais and please give away a plant to our chief guest. So much, sir. అలాగే శ్రీరామ గారు, Minister for Irrigation and CAE, Food and Civil Supplies, Shri Nalamada Uttam Kumar Reddy garu. Thank you.
Media said and others said, I think with this property show, it is all done and the positive vibe is back. I hope everybody agrees here. Thanks for everybody for participating, and Hyderabad is always rocking, and sir will keep rocking. Thank you, sir.
Our President-elect, CREDAI Hyderabad. Ladies and gentlemen, put your
I take this opportunity to thank our Deputy Chief Minister, Sri Mallu Vikramarka Garu. In spite of his other busy schedule, he has a one victory function. Thank you so much, sir. And I also thank Mr. Uttam Kumar Reddy, the Minister for this is another 3-day event which we do every year. This is like a market booster analyzer. The whole show of 3 days has witnessed that Hyderabad, and nobody can stop Hyderabad both now, and under your leaderships and all the whole with the kind of experience of all the other senior leaders, the Chief Minister, we are sure for the next 5 years, the Hyderabad is going to go to a new scale. So the construction industry, we all take the approvals, and the whole approval is valid for 5 years. There's a temporary power, which is there at the highest tariff, and where we also create employment and we create labor sheds, camps and food for employees. So we request you to just consider this and make it as a standard tariff for the entire construction industry, because this is the biggest relief for the entire industry. So thank you, sir, and we are just
start. So I now request our President, CREDAI Hyderabad, ladies and gentlemen, a huge round of applause for this gentleman.
అందరికీ నమస్కారం. ముందుగా ముఖ్యంగా ఒక 2 రోజులు, ఇది మూడో రోజు, ఒక పండుగ వాతావరణం. ఒక గడిచిన 5-6 నెలల్లో మనకి హైదరాబాద్ నిర్మాణ రంగం కొంచెం స్తబ్దుగా ఉంది అని అనుకున్నా కూడా దానికి ఏ రకమైన ఆ నెగిటివిటీ అనేది ఆలోచనలనే కానీ నిజంగా లేదని ఈ ప్రాపర్టీ షో తెలియజెప్పింది. దానికి ఈరోజు మా ప్రాపర్టీ షోకి ముగింపు పలికి కొత్త శకానికి నాంది పలికేలా ఈరోజు మా దగ్గరికి వచ్చిన, మనందరి దగ్గరికి వచ్చిన గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు, క్రీడా హైదరాబాద్ తరఫున, రాష్ట్ర వ్యాప్త నిర్మాణ రంగాల తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తన కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళి ఉన్నారు, మళ్ళీ all the way he came back. మన ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి తన వైపు నుంచి కూడా నిర్మాణ రంగం ఏ దిశలో తీసుకెళ్తామనే దాని మీద ఒక సందేశం ఇవ్వడానికి మన కోసం వచ్చున్నారు. కాబట్టి we are really thankful to you sir. ఒక అనుభవం అని అంటే ఒక దాదాపుగా రాజకీయాల్లో రాటుదేలున్న వాళ్ళు ఎన్నేళ్ల నుంచో కూడా రాజకీయాల్లో ఉంటూ తన అనుభవాల్ని మనకి పంచుకుంటూ క్రెడై కూడా చాలా రోజుల నుంచి కూడా అసోసియేట్ అయి ఉన్న మనందరి మంచి కోరిన ఇంతకుముందు హౌసింగ్ మినిస్టర్ కాకుండా చేస్తున్నారు. ఇప్పుడు ఇరిగేషన్ అండ్ సిఏడి తర్వాత food and civil supplies minister గారు వచ్చేటట్టు ఇద్దరు కూడా కలిసి ఉండాలా. ఈ కార్యక్రమం లోపల ముందు ముందు జరగబోయే నిర్మాణ రంగం అంటే ఏ దిశలో తీసుకెళ్తారనేది ఈరోజు ఒక సందేశం ఇవ్వబోతున్నారు. దానికి ఆ రేంజ్ అదే కోసమని ఈ రోజు ఇద్దరు ఇక్కడ ఉండడం కూడా మాకందరికి కూడా చాలా సంతోషం. ఆ దిశ లోపలే గడిచిన దాదాపుగా 2 దశాబ్దాలుగా అక్కడే హైదరాబాద్ కూడా గవర్నమెంట్ తో పాటు ఎప్పుడు కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్ అనమాట. మేము ఎప్పుడు కూడా నిర్మాణ రంగం మా ఎదుగుదలకే కాకుండా మా అసోసియేషన్ ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రగతిలో ఒక భాగం కావాలని ఎప్పుడు కూడా కార్యక్రమాలు చేస్తూ వచ్చింది. పాలసీ మ్యాటర్లలో కూడా ఇన్వాల్వ్ అవుతూ టైం టు టైం ఏ రకమైన పాలసీ తీసుకుంటే ఇండస్ట్రీ బాగుంటుంది అనే దాని మీద కూడా మా వైపు నుంచి రకరకాలుగా మీతో పాటు ఉంటూ ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తున్నాము. సో దాంతో పాటుగా చెప్పాలంటే సార్, ఇప్పుడు మేజర్గా ఈ 3 రోజులలో రెస్పాన్స్ మా మెంబర్స్ అందరి దగ్గర నుంచి పార్టిసిపేట్ అయిన బిల్డర్స్ అందరి దగ్గర కూడా తీసుకున్న దాని తర్వాత తెలిసింది ఏంటంటే there is a really demand for housing. ఆ హౌసింగ్ అనేది ఎందుకు వస్తుంది హైదరాబాద్ లోపల, ఇంకా ఎందుకు ఈ డిమాండ్ ఉంది, ఈ డిమాండ్కి తగ్గట్టుగా మనం దానికి రెడీ ఉన్నామా లేదా, ఒకవేళ రెడీ ఉన్నా కూడా ఇంకా డిమాండ్ పెంచుకునే విధంగా కూడా మనం ఏం చేయాలా, ఆ దిశ లోపల కూడా మా
Yes, sir. Aparna Constructions and Estates Private Limited, please. Huge round of applause, ladies and gentlemen. They are the title sponsors. Quickly request Vasavi Group. So this event is powered by Vasavi Group. Can I have them onto the dais, please, quickly? Next third, we have the Palladium Plus. Palladium. We request our Palladium sponsors, all of them, please. The Palladium sponsors, Honor Developers Private Limited, please. A huge round of applause, please. It's an opportunity to felicitate our ministers, ladies and gentlemen. Firstly, guest of honor, Shri Nalamada Uttam Kumar Reddy Garu. Huge round of applause, please. Thank you so much, sir. Thank you.
It's enough Finance and Planning Energy. A huge round of applause for all his hard work and dedication for more than over 3 decades of service to our state. Ladies and gentlemen, a huge round of applause, please. Our honorable chief guest and the guest of honor. This is a wonderful moment. A huge round of applause, please, for all the dignitaries on the dais. Thank you.